నమస్తే. ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో జనసేనకు భారీ షాక్ తగలనుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది న్యాయ కోవిదుల నుండి. గాజు గ్లాసు గుర్తును జనసేనకు కేటాయించడంపై కోర్టులో పిటిషన్ దాఖలైంది. వివరాల్లోకి వెళ్లే ముందు నాదో చిన్న విన్నపం. దయచేసి మన ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి అప్డేట్స్ ఇవ్వడానికి నన్ను ప్రోత్సహించండి. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈ పిటిషన్ను దాఖలు చేయగా ఈ పిటిషన్ విచారణకు అర్హమైనదేనంటూ విచారణకు అనుమతించింది హైకోర్టు. వడ్డించేవాడు మనవాడైతే పంక్తిలో మనం ఎక్కడ కూర్చున్నా ఒక్కటే. ఎన్నికల సంఘం కూడా అచ్చం ఇలాగే వ్యవహరించిందంటూ కోర్టును ఆశ్రయించారు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ నాయకులు. గత ఏడాది మే 13న గాజు గ్లాసు గుర్తును ఫ్రీ సింబల్గా ఎన్నికల సంఘం ప్రకటించిన విషయం మనకు తెలిసిందే. అంటే ఫ్రీ సింబల్గా ఉంది కాబట్టి ఆ సమయంలో ఎవరైనా సరే ఆ సింబల్ కోసం అప్లై చేసుకోవచ్చు అని అర్థం. అప్పుడే ఈ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ గుర్తును తమకు కేటాయించాలంటూ దరఖాస్తు చేసుకున్నారట. కానీ అనూహ్యంగా అకస్మాత్తుగా ఆ గాజు గ్లాసు గుర్తును ఈసీ వారు జనసేనకు కేటాయించేశారు. పవన్ కళ్యాణ్ తన జనసేన పార్టీని ఎన్డీఏ కూటమితో పొత్తులో ఉండడం వల్ల మాత్రమే ఇలా ఎన్నికల సంఘం అడ్డగోలు నిర్ణయం తీసుకుందని, తాము ఈసీతో ఆ గుర్తు కోసం సంప్రదింపులు జరుపుతూ ఉండగానే ఇలాంటి నిర్ణయం తీసుకోవడం సరికాదని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ప్రతినిధులు కోర్టుకు తెలిపారు. కోర్టు వారు తగు విచారణ జరిపి ఆ గుర్తును తమకు కేటాయించాలని పిటిషన్లో కోరారు. ప్రతివాదులుగా కేంద్ర ఎన్నికల సంఘాన్ని, తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని, అలాగే జనసేన పార్టీని కూడా చేర్చింది రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ. మొదటి నుండి గాజు గ్లాసు గుర్తుపై ఆశలు పెంచుకున్న జనసేనకు ఆది నుంచి అవాంతరాలు ఎదురవుతూనే ఉన్నాయి. గాజు గ్లాసు గుర్తును ఫ్రీ సింబల్గా ప్రకటించడం అనేది నిజంగానే ఆ పార్టీకి పెద్ద షాక్నే ఇచ్చింది. కాకపోతే ఈ మధ్యనే జరిగిన తెలంగాణ ఎన్నికల్లో తెలంగాణ ఎన్నికల సంఘం చాలా సులభంగా మళ్ళీ ఆ గుర్తును జనసేనకు కేటాయించడంతో జనసేనాని ఊపిరి పీల్చుకున్నారు. ఒకసారి తెలంగాణ ఎన్నికల్లో గాజు గ్లాసు గుర్తు వచ్చాక ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా అదే గుర్తు రావడం పెద్ద సమస్య కాబోదనే ధీమాలో ఉన్న పవన్ కళ్యాణ్కు జనసేన పార్టీ వర్గాలకు ఇది పెద్ద షాకింగ్ న్యూసే అయ్యింది. 2019 ఎన్నికల్లో మొదటిసారి గాజు గ్లాస్ గుర్తుపై పోటీ చేసిన జనసేన ఆ ఎన్నికల్లో కనీసం గుర్తును కాపాడుకునేందుకు సరిపడా ఓట్లను కూడా రాబట్టుకోలేకపోవడంతో ఎన్నికల సంఘం జనసేన గాజు గ్లాసు గుర్తును ఫ్రీ సింబల్గా ప్రకటించింది. అప్పుడు జనసేన గాజు గ్లాసు గుర్తును పూర్తిగా కోల్పోయిందన్న ప్రచారం ఉవ్వెత్తున లేచింది. సోషల్ మీడియా మొత్తం ఇదే టాపిక్ నడిచింది. జనసేన కార్యకర్తలు, అభిమానుల్లో నిరుత్సాహం కలిగించింది. కానీ అనూహ్యంగా మళ్ళీ తెలంగాణ ఎన్నికల్లో అదే గుర్తును వారికి కేటాయించడంతో జనసేనాని పవన్ కళ్యాణ్ నెత్తిన పాలు పోసినట్లయింది. ఎంతలా నెత్తిన పాలు పోసినా కూడా ఆ ఎన్నికల్లో జనసేన పోటీ చేసిన అన్ని చోట్ల ఒక్క చోట మినహా మిగిలిన అన్ని చోట్ల డిపాజిట్లు కోల్పోయింది. ఇది జరిగిన కొద్ది రోజులకే ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఆ గుర్తు కోర్టుకి చేరడంతో గ్లాసు పగులుతుందేమో, తమ పుట్టి మునుగుతుందేమన్న సందిగ్ధంలో జనసేన శ్రేణులు ఉన్నాయి. తాము ఆ గుర్తును తమకు కేటాయించాలని పలుమార్లు మెమరాండం ఇచ్చినా కూడా ఎన్నికల సంఘం వాటిని పట్టించుకోకుండా పక్కన పెట్టి జనసేనకు కేటాయించేశారంటూ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్ విచారణకు అర్హమైనదేనంటూ హైకోర్టు విచారణకు స్వాగతించడం, ఈరోజు విచారణకు వచ్చే అవకాశం ఉండడంతో మళ్లీ మరోసారి ఇది పెద్ద సంచలనాత్మక న్యూస్ అయ్యింది. కేంద్ర ఎన్నికల సంఘం, ఆంధ్ర, తెలంగాణ ఎన్నికల సంఘాలతో పాటు జనసేన వారిని కూడా ప్రతివాదులుగా చేర్చి దాఖలైన ఈ పిటిషన్ ఇప్పుడు సంచలనమైంది. ప్రధానంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, గుర్తింపు పొందిన పార్టీ మాత్రమే ఒక సింబల్ని కలిగి ఉంటుంది. గుర్తింపు లేని పార్టీకి ప్రతి ఎన్నికలకు సింబల్స్ మారుతూ ఉంటాయి. మరి జనసేన పార్టీకి గుర్తింపు లేదన్న విషయం తెలిసిందే కదా. అలాంటప్పుడు జనసేన పార్టీలోని అందరి అభ్యర్థులకు ఒకే గుర్తును ఎలా కేటాయిస్తారనేది ఇక్కడ ప్రశ్న. ఇప్పుడు ఇదే విషయమై ఎన్నికల సంఘంపై తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. ఫ్రీ సింబల్గా ప్రకటించిన తర్వాత ఎవరు దానికోసం దరఖాస్తు చేసుకుంటే వారికి కేటాయించాలే గాని ఇలా తిరిగి జనసేనకై కట్టబెట్టడాన్ని సవాల్ చేస్తున్నారు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ వారు. ఫ్రీ సింబల్గా ప్రకటించిన నాటి నుంచి జనవరి 2024 వరకు ఎన్నికల సంఘాన్ని తాము ఆ గుర్తు కోసం కోరుతూనే ఉన్నామని, పలు దఫాలుగా సంప్రదింపులు జరుపుతూ వస్తున్నామని, అయినా ఎప్పుడూ కూడా ఆ గుర్తును జనసేనకు కేటాయించినట్లు తమకు ఈసీ తెలియజేయలేదని, 7 నెలలుగా తాము సంప్రదింపులు జరుపుతూ ఉంటే ఇప్పుడు ఆ గాజు గ్లాసు గుర్తును జనసేనకి కేటాయించామని చెప్పడం న్యాయం కాదని, ఇది ఖచ్చితంగా నిబంధనలు ఉల్లంఘించడమేనంటూ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పేర్కొంటోంది. తాము దరఖాస్తు చేసే నాటికి ఆ గుర్తు తమకు కావాలంటూ ఇంకే పార్టీ కూడా దరఖాస్తు చేసుకోలేదని, తాము దరఖాస్తు చేసిన కొంతకాలం తర్వాత మాత్రమే జనసేన ఆ గుర్తును తిరిగి తమకు కేటాయించాలంటూ దరఖాస్తు చేసిందని వారు చెబుతున్నారు. కేంద్ర ఎన్నికల సంఘానికి, తెలంగాణ, ఆంధ్ర ఎన్నికల సంఘాలకు నోటీసులు ఇచ్చిన పరిస్థితి అయితే ఇప్పుడు నెలకొంది. ప్రధానంగా ఎన్డీఏ కూటమితో బీజేపీతో జనసేన పొత్తులో ఉంది కాబట్టే ఇలాంటి అడ్డగోలు నిర్ణయం తీసుకుందని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అభియోగం మోపుతోంది. ఇంతవరకు ఈ విషయంలో అంతగా జోక్యం చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఖచ్చితంగా ఈ విషయంలో రాద్ధాంతం చేస్తుందని భావించవచ్చు. ఒకవేళ బీజేపీ గనక జనసేన, తెలుగుదేశం పార్టీలతో పొత్తుకు సై అంటే మాత్రం ఈ జనసేన గ్లాసు గ్లాసు గుర్తు అనేది ఖచ్చితంగా అటు జనసేనను ఇటు బీజేపీని ఇరకాటంలో పెట్టేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియాకు ఇది ఒక ఆయుధం అవుతుందని చెప్పొచ్చు. ఈ రోజు విచారణ జరిగే అవకాశం ఉంది కనుక చూడాలి మరి కోర్టులో గాజు గ్లాసు గుర్తు ఉంటుందా, ఊడుతుందా? జనసేనాని షాకులో మునుగుతాడా, షాక్ నుంచి కోలుకుంటాడా? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని తప్పనిసరిగా అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే దయచేసి నా యొక్క మరొకసారి నేను విన్నవించుకుంటున్నాను, మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ ప్రోత్సాహం ఉంటే నేను ఎన్నికల నాటికి మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you so much. నేను మీ Nagesh Gangula. Thank you.